సంజయ్ సంధ్యలకు పెళ్లి చేసి వాళ్ళని క్రిష్ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మహదేవయ్య, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరు పెళ్లి చేసేసుకున్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని ఇంట్లోకి ఆహ్వానించి వాళ్ళని రూమ్లోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది రేవతి. ఇంతలో అక్కడికి సత్య వచ్చి ఈ పెళ్లి జరగడానికి వీలు లేదు, ఈ పెళ్లిని నేను ఒప్పుకోను కూడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం చాలా కోపంగా సత్యను చూస్తూ ఉంటుంది. అది చూసిన సత్య వాళ్ళ అమ్మ నాన్న మాత్రం ఎవరు నిన్ను ఈ పెళ్లి చేసుకోమన్నారు, ఎవరికి చెప్పి ఈ పెళ్లి చేసుకున్నావు నువ్వు, పద మర్యాదగా మన ఇంటికి అని చెప్పేసి అయితే సంధ్య వాళ్ళ అమ్మ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన సంధ్య మాత్రం అమ్మ ఆగమ్మా, నేను ఎక్కడికి రాను, నాకు పెళ్ళి అయిపోయింది, నేను ఇక నా భర్తతో ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అది మాత్రం వినిపించుకోకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో కొంతమంది పోలీసులు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. పోలీసులు ఏంటి ఎక్కడికి వస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం నేనే పిలిపించాను వాళ్ళని, నేనే కంప్లైంట్ ఇచ్చాను, అమ్మా నాన్నలు ఇలా చేస్తారని నాకు ముందే తెలిసి నేనే కంప్లైంట్ ఇచ్చాను, నేను ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళలేను, నాకు పెళ్లి జరిగింది కాబట్టి నేను ఇక నా భర్తతోనే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంధ్య వాళ్ళ అమ్మా నాన్న అలాగే సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకే ఇలా చేసావు అని చెప్పేసి అయితే సంధ్య వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. If you like this video please subscribe.